ఇల్లు కోల్పోతున్న వారిని ప్రభుత్వం ఆదుకోవాలని సీపీఎం ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ ఎదుట ధర్నా జరిగింది. ఈ సందర్భంగా సమస్యను కలెక్టర్కు వివరించేందుకు వెళ్ళగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కాసేపు అక్కడ ఉద్రిక్త పరిస్థితి కనిపించింది. అనంతరం వారిని లోనికి అనుమతించడంతో వినతి పత్రం అందించారు. ఇల్లు కోల్పోయిన వారిని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
కాలనీలో కరెంటు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి, మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయాలి.
ప్రభుత్వం ఏం చేయకపోగా వాళ్ళకి ఇచ్చినటువంటి పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ళని తొమ్మిది వందల ఇళ్ల ప్లాట్లను రద్దు చేసి వాళ్ళ ప్రభుత్వం వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరికైతే పట్టాలు ఇచ్చారో ఆ పట్టాదారులందరూ కూడా తిరిగి ఆ భూమిని స్వాధీనం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇందిరమ్మ పథకంలో భాగంగా ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి అంటుందో, ఈ పథకం కింద ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి వాళ్ళందరూ ఇల్లు కట్టుకోవడం కోసం ప్రభుత్వం ఆడ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే తక్షణం అక్కడ బోర్లు ఏర్పాటు చేయాలి, తాగునీటి తాగునీటి సౌకర్యం కల్పించాలి, కరెంటు సౌకర్యం కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవన్నీ చేయకపోగా ఇళ్ల ప్లాట్ రద్దు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే ఆ రద్దు చేయడాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి పేదలందరికీ ఎవరికైతే గతంలో పట్టాలు ఇచ్చారో వాళ్ళకి ఆ ప్లాట్ని స్వాధీనం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా చేయకపోతే ఆ ప్లాట్ ఇచ్చేంత వరకు కూడా గట్టిగా పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. గారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు tummala నాగేశ్వరరావు గారు ఈ జోక్యం చేసుకొని ఈ పేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించాలని చెప్పి వాళ్ళకి ఇల్లు ఇల్లు మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మంత్రి గారు జోక్యం చేసుకుంటే పరిష్కారం అవుతుంది. అందుకనే మంత్రి గారు వెంటనే స్పందించి కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి రద్దు చేయడాన్ని ఉపసంహరించుకొని ప్లాట్ మొత్తం స్వాధీనం.